Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే వినియోగదారుల హక్కుల చట్టం. అంటే మనం నాసిరక వస్తువులు కానీ, కల్తీ వస్తువులు కానీ ఏవైనా కొంతమంది వ్యాపారవేత్తలు అనుచిత వక్రీకరణ ఇత్కు తప్పుడు మాటలతో, అంటే ఈ వస్తువు ఇలా పనిచేస్తుందని తప్పుడు మాటలతో వ్యాపారం కొంతమంది చేస్తుంటారు. అలాంటి వారిని మన కన్జ్యూమర్ కోర్టులో కేసు వేయచ్చు. లేని పక్షంలో మనకి వినియోగదారుల రక్షణ చట్టం అని మనకి ఏప్రిల్ 15, 1986లో అమల్లోకి వచ్చింది. దీని స్థానంలో మళ్ళీ 2019లో కూడా వినియోగదారుల రక్షణ చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా మనము కేంద్ర వినియోగదారుల రక్షణ చట్టం, ఇది కృషి భవన్ న్యూఢిల్లీలో ఉందన్నమాట. మనం అక్కడ వెళ్ళి కూడా కంప్లీట్ చేయొచ్చు. ఇలాంటి కొన్ని తప్పుడు వ్యాపారాలు కొంతమంది ఇలా చేస్తుంటారు అనమాట. అవి మనం గమనించి మనం పిటిషన్ వేసుకోవచ్చు అనమాట. సరే మంతం ఫ్రెండ్స్, ఈరోజు బాతిత్కు మన కొన్ని కొన్ని వస్తువులు ఆస్తోర్ మంతోరు. ఆస్తోర్ మత్తస్కి అవి కల్తీ వస్తువులు కానీ నాణ్యమైన వస్తువులు ఇల్లస్కి కొంతమంది కన్జ్యూమర్ కోర్టులో వాటోర్ మంతోరు. అలా వాట లేని పక్షంలో మత్తస్కి మనకు కొన్ని చట్టం ఉందన్నమాట, వినియోగదారుల రక్షణ చట్టం. ఇత్కు ఇది 2019లో వత్త చట్టం. ఇది బాతిత్కు ముందు ఏప్రిల్ 15, 1986లో వత్తే, దాని స్థానంలో ఇది 2019లో మళ్ళీ వినియోగదారుల రక్షణ చట్టం ద్వారా వత్తనమాట. ఇది బాతిత్కు మనం ఏమన్నా నాసిరకం వస్తువుతో ఆస్మోర్ మత్తన్న తప్పుడు మాట ఇత్కు ఇదిలా పందింగితే అలా పందింగిందరికి కెచ్చి కొంతమంది టీవీని కానీ ప్రచురణలు కానీ వాటి కొంతమంది పబ్లిసిటీ తుంగి మనం వినియోగదారులు రాస్తోర్ మంతోరు అనమాట. అస్తస్కి అవు నాసిరకం తేల్తస్కి మన్రే ఢిల్లీతే మందనమాట. కృషి భవన్ బాతిత్కు కేంద్ర వినియోగదారుల రక్షణ చట్టం ప్రాధికార సంస్థ మంద కృషి భవన్ న్యూఢిల్లీతో మందనమాట. అగ్గత్కన కంప్లీట్ తుంగొచ్చు అనమాట. సరే మంతం ఫ్రెండ్స్.